ముగ్గురు కూడా కుటుంబ గారిని ప్రముఖ చిత్రకారు నుంచి విచ్చేశారండి ఆయన. చిత్రాన్ని మినిస్టర్ గారు చూపిద్దామని. నియోజకవర్గం అంతా ఒకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Thank you so much sir. అంటే జిల్లాల నుంచి ఉమ్మండ నాగేశ్వరరావు గారు వచ్చి ఇక్కడ లైవ్ ఆర్ట్ చేశారు. నుంచి ఇక్కడే ఉంది. మాచర్ల నుంచి చిత్రకారులు, మచిలీపట్నం నుంచి, ఏ ఊరండి? తమిళనాడు నుంచి వచ్చారు. ఒకసారి వపా బాపు ఆర్ట్ కోరుకుంటూ వీలై
భవిష్యత్తులో కూడా ఈ వపా బాపు ఆర్ట్ అకాడమీ ద్వారా మరెన్నో మరెన్నో మంచి కార్యక్రమాలు ఇటువంటివి మీ అందరినీ కూడా ప్రోత్సహించేటువంటి విధంగా జరిగేటువంటి కార్యక్రమాలకు పూర్తిగా మరి మా తరపు కూడా పూర్తి సహాయ సహకారాలు కూడా ఉంటాయి. ఎందుకంటే ఈరోజు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి ఉన్నటువంటి ప్రజాప్రభుత్వం తెలుగుదేశం, జనసేన, బీజేపీ, ఎన్డీఏ ప్రభుత్వం కూడా ఒక సంతోష్ ఆంధ్రప్రదేశ్గా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉండాలి, ఒక ఆనంద ఆంధ్రప్రదేశ్గా ఈ రాష్ట్రం ఉండాలి. ప్రతి సండే కూడా మంచి ఆనందంగా సంతోషంగా ప్రజలందరూ కూడా గడపాలి. ఇట్లా నిత్యం స్ట్రెస్తో పనిచేసేటువంటి వారికి ఆనందం సంతోషం కూడా ఇస్తే మళ్ళీ వాళ్ళందరూ కూడా మరింత బాగా పనిచేసేటువంటి అవకాశం ఉంటుంది అనేటువంటి ఒక సంతోష ఆంధ్రప్రదేశ్ని సృష్టించాలనేటువంటి ప్రభుత్వం ఇవాళ ఎన్డీఏ ప్రభుత్వం మరి ఈరోజు ఈ రాష్ట్రంలో ఉంది. కాబట్టి ఖచ్చితంగా రేపు భవిష్యత్తులో కూడా ఈ కళలకు కానీ, ఈ కళాకారులకు కానీ, ఇటువంటి పెయింటర్స్ కానీ అందరికీ కూడా పూర్తిగా అండగా మీ అందరికీ తోడుగా ఈ ప్రభుత్వం కూడా భవిష్యత్తులో కూడా ఉంటుందని చెప్పి మరొక్కసారి మీ